అద్దె గర్భం మనుషుల్లో ఈ ప్రక్రియ ద్వారా పిల్లల్ని కనడం ఇప్పుడు వింతేమీ కాదు. కానీ tirumala tirupati దేవస్థానం శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ సహకారంతో ఐవీఎఫ్, సరోగసీ లాంటి విధానాల్ని ఆవుల్లో అమలు చేస్తుంది. పిండ మార్పిడి విధానంలో గోవులను పుట్టిస్తుంది. అసలు టీటీడీ ఎందుకు ఇలా చేస్తుందో ఈ వీడియోలో చూద్దాం.
శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీలో మనం ఉన్నాం. యూనివర్సిటీలోని ఐవీఎఫ్ ల్యాబొరేటరీ మనం విజిట్ చేసి అందులోని అంశాలను మనం కూడా తెలుసుకుందామండి.
తిరుమల శ్రీవారికి నిత్యం చేసే సేవలు, కైంకర్యాలకు దేశీయ ఆవుల నుంచి సేకరించే పాలు, నెయ్యి, వెన్న, పెరుగులను మాత్రమే ఉపయోగించాలని టీటీడీ నిర్ణయించింది. కానీ టీటీడీ అవసరాలకు తగ్గట్లుగా వీటిని అందించడానికి తగినన్ని దేశీయ ఆవులు లేవు. అందుకే దేశీయ ఆవుల సంతతిని పెంచడానికి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం, టీటీడీ కలిపి 2 ఏళ్ల క్రితం ఒక ఒప్పందం చేసుకున్నారని Sri Venkateswara veterinary university dean Veerabrahmaiah వెల్లడించారు.
షాహివాల్ అన్న పశువు అధిక పాల దిగుబడిని ఇచ్చేటటువంటి మన ఇండిజినస్ క్యాటిల్ ఇది, అంటే దేశీయ ఆవు అంటారు. ఈ దేశీయ ఆవులో అధిక పాల దిగుబడి ఇచ్చే దాని ద్వారా మన టీటీడీలో ఉన్న గోశాలలో అధిక పాల దిగుబడి ఇచ్చేటటువంటి సంతతిని లేదా దూడలను పెంపొందించడానికే ఈ ప్రాజెక్టు వర్క్ చేస్తుంది. దీనికి గాను ఈ టీటీడీతో మేము ఎంఓయూ చేసుకొని తద్వారా మా వర్క్ ద్వారా ప్రొడ్యూస్ అయినటువంటి పిండాలను మన టీటీడీ గోశాల ఉన్న పశువులలో, అంటే సర్రగేట్ యానిమల్స్ అంటాము, వాటిలో ఈ పిండాలను ట్రాన్స్ఫర్ చేసి తద్వారా మేము ఆ దూడలను ఉత్పత్తి చేస్తున్నామండి.
ఈ ఒప్పందంలో భాగంగా ఏడాది పాటు శ్రమించి 3,80,00,000 రూపాయల వ్యయంతో యూనివర్సిటీలో ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. టీటీడీ గోశాలలోని దేశీయ సాహివాల్ రకం ఆవుల సంతతిని పెంచడానికి 5 ఏళ్ల పాటు ఇక్కడ చర్యలు తీసుకుంటారు. ల్యాబ్ ఏర్పాటైన తర్వాత గడిచిన ఏడాది కాలంలో 14 సాహివాల్ జాతి ఆవులను ఇక్కడ పుట్టించారు. ఏడాదికి దాదాపు 40 నుంచి 50 దూడలను పుట్టించడం ఈ ప్రాజెక్టు లక్ష్యమని వీరబ్రహ్మయ్య తెలిపారు.
ఈ ప్రాజెక్టులో ఇంతవరకు మాకు 14 దూడలు ప్రొడ్యూస్ చేశామండి. మొత్తానికి మాకు ఈ ప్రాజెక్టు స్టార్ట్ అయిన 1.5 సంవత్సరంలో ఇప్పటికే సుమారు 39 ఆవులు ఆల్మోస్ట్ మనకు పాజిటివ్గా ఉన్నాయి, అంటే చూలుతో ఉన్నాయి.
ఎస్వి వెటర్నరీ యూనివర్సిటీ సిబ్బంది టీటీడీ గోశాలలో ఆరోగ్యంగా ఉన్న సాహివల్ జాతి ఎద్దుల నుంచి వీర్యం సేకరించి ల్యాబ్కు తీసుకొస్తారు. దానికి అవసరమైన వివిధ పరీక్షలు, పరిశోధనలు చేసి ఆడదూడలను మాత్రమే పుట్టించగలిగే వీర్యాన్ని వేరు చేస్తారు. తర్వాత సాహివల్ ఆవు అండాలను సేకరించి వాటిని ముందే సేకరించి పెట్టిన వీర్యంతో ఫర్టిలైజ్ చేస్తున్నారు. ఈ ఫర్టిలైజేషన్ తర్వాత అండం సురక్షితంగా ఉండేలా ఒక ప్రత్యేక మిశ్రమంలో ఉంచి ఒక మిషన్లో భద్రపరుస్తున్నారు. ఆవు కడుపులో ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయో ఈ మిషన్లో కూడా అలాంటి పరిస్థితులు ఉంటాయట. ఇలా తయారైన పిండాన్ని ఆరోగ్యంగా ఉన్న వేరే ఆవు కడుపులో ప్రవేశపెడతారు. అది సాహివల్ ఆడ ఆవు దూడకు జన్మనిస్తుందన్నమాట.
ఆవుల నుంచి మనం అండాశయం నుంచి అండాలు సేకరిస్తాం అన్నమాట. ఆ సేకరించడానికి ఒక ప్రత్యేకమైన వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ద్వారా మనం సేకరించిన అండాశయాలు ఇక్కడికి తీసుకొచ్చి ఇందులో ఫిల్టర్ చేస్తాం. ఫిల్టర్ అంటే మనం కాఫీ కనుక ఫిల్టర్ చేసుకున్నట్లు ఇందులో మనకు ముఖ్యమైనటువంటి అండాశయాలన్నీ కూడా ఒక ప్లేట్లో వచ్చేస్తాయి. ఆ ప్లేట్లో వచ్చిన దాన్ని మనం మళ్ళీ మైక్రోస్కోప్లో చూస్తాం అన్నమాట.
దేశవాళీ ఆవుల నుంచి మనం సేకరించినటువంటి అండాలను ఈ ల్యాబొరేటరీలోకి తీసుకొచ్చిన తర్వాత ఈ మైక్రోస్కోప్ ద్వారా మేము గ్రేడింగ్ అంటే ఏవి మంచి క్వాలిటీ, ఏవి కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నాయనే దాన్ని అసెస్ చేస్తాం ఇక్కడ. సో ఈ రకంగా చేసిన వాటిలో మీరు ఈ పిక్చర్లో చూసినప్పుడు క్లియర్గా సో ఇక్కడ చుట్టూ సెల్స్ ఎక్కువ ఉన్నవంతా కూడా మంచి గ్రేడ్ ఉన్నవి ఇవంతా కూడా. సో ఇక్కడ సెల్స్ తక్కువ ఉన్నవంతా కొంచెం గ్రేడ్ తక్కువ ఉన్నవి. ఇలాంటివి మనము కలెక్ట్ అయిన తర్వాత అక్కడ ఫర్దర్ ప్రాసెస్ అంతా ప్రాసెస్ జరిగిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఫైనల్గా మనము ఇలాంటి అండాలను మనం సెలెక్ట్ చేసుకుంటాం. సో ఇట్లా ఒకసారి సెలెక్ట్ అయిన అండాలను ఇలాంటి చాలా నెంబర్ ఉంటాయి, వాటిలో మనం గ్రేడింగ్ బట్టి మనం చేసుకుంటూ వస్తాము. సో ఇట్లా ఇవి తీసుకున్న తర్వాత ఇది ఒక రోజు తర్వాత మెచ్యురేషన్ పెట్టిన తర్వాత మనకు మళ్ళీ ఎట్లా గ్రోత్ ఉంటుంది అని చూసుకున్న తర్వాత సో దీనికి ఏంటంటే మళ్ళీ ఇది కూడా ఇంకొక నెక్స్ట్ డే డెవలప్మెంట్. ఇక్కడ మనము సెక్స్ సార్టెడ్ సెమెన్ని మనం యూజ్ చేస్తాం. అంటే మనకు కావాల్సినవి సపోజ్ మనకు ఆడదూడలే కావాలి అని అనుకున్నప్పుడు ఆ సెమెన్ కూడా ఆడదూడలు పుట్టేటటువంటి సెమెన్నే సెక్స్ సార్టెడ్ సెమెన్ యూజ్ చేయడం వల్ల ఆడదూడలు ఎక్కువ పుట్టించడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ విధంగా మనము ఇన్విట్రోలో ఫలదీకరణం జరిగిన తర్వాత ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అంటాం. ఇక్కడ ఈ విధంగా ఫలదీకరణం జరిగిన తర్వాత సో ఇక్కడ ఎంబ్రియోస్ ప్రొడ్యూస్ అవుతాయి మనకి. సో ఇట్లా ఎంబ్రియోస్ ప్రొడ్యూస్ అయిన వాటిలో ఏంటంటే మనం దీని ఎంబ్రియోస్ కూడా మనకు గ్రేడింగ్ ఉంటుంది. సో మంచివి కొంచెం బాగా అంటే ఎక్కువ ఖచ్చితంగా మనకు ఎంబ్రియో అది సర్వైవ్ అవుతుందా కాదా అనే దాన్ని కూడా మనం దీన్ని చూసుకొని ఇక్కడ ఈ మైక్రోస్కోప్ ద్వారానే అంతా కూడా అంటే పూర్తిగా మనము అండాలను సేకరించినప్పటి నుంచి పిండాలను ఉత్పత్తి చేసేంత వరకు కూడా ఈ ల్యాబొరేటరీలోనే వర్క్ జరుగుతూ ఉంటుంది. అంతా కూడా ఇలా గ్రేడింగ్ జరుగుతుంది. తర్వాత మనం అక్కడ చూపించినటువంటి ఇంక్యుబేటర్లో కూడా మనం దాన్ని పెట్టడం జరుగుతుంది. సో ఇందులో కూడా మీకు చూడండి, ఇది చూస్తే మంచి ఇది ఇక్కడ మనకు ఎంబ్రియో అంటే మనకు పిండము ప్రొడ్యూస్ అయింది. ఇక్కడ కొంచెం దానికంటే కూడా తక్కువ క్వాలిటీ, అంటే క్వాలిటీని బట్టి మనం అసెస్ చేసుకుంటాం. మంచి క్వాలిటీ అయిన వాటినంతా కూడా మనం ఇమీడియట్గా యూజ్ చేయడానికి అంటే సరోగేటివ్ మదర్స్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాము, ఒకటి పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే కొన్ని మనం క్రయో ప్రిజర్వేషన్ కూడా చేస్తాం. అంటే కొన్ని నెలల తర్వాత, సంవత్సరాల తర్వాత కూడా మనం దాన్ని ట్రాన్స్ఫర్ చేసే విధంగా, అంటే దాని గర్భాశయంలో అద్దె గర్భం అంటాం కదా, ఆ విధంగా మనము దాన్ని ట్రాన్స్ఫర్ చేసే విధంగా క్రయో ప్రిజర్వేషన్ చేస్తాం. లిక్విడ్ నైట్రోజన్ అని చెప్పి -196 డిగ్రీ సెంటీగ్రేడ్లో అవి ఒక స్ట్రాలో అట్లా పెట్టడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాల వరకు అవి అట్లాగే ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ మనం దాన్ని బయటికి తీసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు అనిమల్ దొరికినప్పుడు వాటిని మనం ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
గోవులకు పిండ మార్పిడి చేసే విధానం దక్షిణ భారతదేశంలో ఇదే తొలిసారి అని ఇక్కడి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ విధానంలో 40% వరకు సక్సెస్ రేట్ ఉంటుందని తెలిపారు. తిరుమల వెంకటేశ్వరుని సేవలకు ఉపయోగపడటమే కాకుండా సాహివల్ లాంటి దేశీయ ఆవు జాతిని పరిరక్షించడానికి కూడా తమ పరిశోధనలు ఉపయోగపడుతున్నాయని వీరబ్రహ్మయ్య తెలిపారు. తమ దగ్గరున్న ఈ టెక్నాలజీతో సాహివల్ జాతి ఆవులతో పాటు పుంగనూరు, ఒంగోలు లాంటి ఇతర పశువులను కూడా తక్కువ సమయంలో ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి చేయడానికి వాడుకోవచ్చని ఆయన స్పష్టం చేస్తున్నారు.
తిరుమల శ్రీవారికి పాల ఉత్పత్తితో పాటు పాల నుంచి వచ్చే వెన్న, నెయ్యి అలాంటి ఉత్పత్తులను కూడా స్వామివారి కైంకర్యాలకు ఉపయోగించే విధంగా టీటీడీతో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఒప్పందం చేసుకుందని, దీని ద్వారా దేశంలోనే మరింత దేశీయ గోవులను ఉత్పత్తి పెంచడానికి అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు చెబుతున్నారు.